Hi అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే చికెన్ కర్రీ చేశానండి, కొబ్బరి పాలు పోసి. సో కొబ్బరి పాలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కొబ్బరి పాలు పోసి అలా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఎక్కువ గ్రేవీగా వచ్చేటట్టు కొబ్బరి పాలు పోసి చాలా టేస్టీగా చేశాను. ఇది చపాతీకి కానీ పూరీకి కానీ లేదా రైస్ కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ వీడియో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియోకి కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా. ముందుగా ఇందుకోసం అయితే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇది మామూలు చికెన్ అనమాట, బోన్లెస్ కాదు, స్కిన్లెస్ కాదు, నార్మల్ చికెన్ తీసుకున్నాను. 1 కేజీ తీసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి బాగా పట్టించి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసాను అనమాట ముందుగానే. సో ఇది జనవరి 1 రోజు తీసిన వీడియో అండి. అలాగే ఇక్కడ కొబ్బరి పాలు కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇది కొబ్బరి చిప్ప ఒకటి ఉంటుంది కదా కొబ్బరి, మొత్తం కొబ్బరి తీసుకొని ఫుల్ కొబ్బరి తీసుకొని ఇట్లా మిక్సీకి వేసేసుకొని మెత్తగా కొబ్బరి పాలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక 3 టమాటాలను కట్ చేసుకున్నాను. అలాగే మసాలా కోసం అయితే పుచ్చగింజ పప్పు, అలాగే ధనియాలు, జీడిపప్పు ఒక 10 వరకు ఉంటాయి, ఇంకా ఇలాచి, లవంగాలు, అలాగే షాజీరా, ఇవైతే మొత్తం మిక్సీ పట్టేసుకుందామండి. మసాలా దినుసులన్నీ, ధనియాలు, గసగసాలు అవన్నీ మిక్సీ పట్టేసుకున్నాము. ఇందులోకి గ్రేవీ కోసం కొంచెం ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది బాగా ఎక్కువగా వస్తుంది అనమాట. సో గ్రేవీ ఎక్కువగా, చికెన్ గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా ఉల్లిపాయ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ ఏమి వేసుకోకుండా ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా జస్ట్ మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా ఉండాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి మందంగా ఉండే కడాయి ఒకటి తీసుకొని ఇందులోకి కర్రీకి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 5-6 నుంచి టేబుల్ స్పూన్లు అయితే నూనె అయితే తీసుకున్నాను అనమాట. నాన్ వెజ్ కర్రీస్ కదా, సో అందువల్ల నూనె ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. ఇందులోకి అయితే ఇంకా మసాలా దినుసులు ఏమి వేయట్లేదండి, ఆల్రెడీ మసాలాలో వేస్తున్నాం కదా, ఇలాచీ, లవంగా, జాపత్రి అవన్నీ వేసాం కాబట్టి సో దీంట్లో అయితే ఏమి వేసుకోవట్లేదు. ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసాను. చాలా వరకు నాన్ వెజ్ ఐటెంలో ఆవాలు వేయరండి, నేను వేస్తాను. వేస్తే ఇంకో టేస్ట్ వస్తుంది అనమాట. సో అందువల్ల నేను ఫస్ట్ నుంచి అయితే ఆవాలు వేస్తాను నాన్ వెజ్లో. ఇలా పోపు కూడా వేగిన తర్వాత, చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి.
ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మూత పెట్టేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అయితే చూద్దామండి. ఉల్లిపాయలు బాగా వేగుంటాయి. చూసారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకుందాము. కేజీ చికెన్ కదా, సో అందువల్ల అల్లం క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులోని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలండి. ఒక సెకండ్ పాటు వేగనించాలన్నమాట. ఇలా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఉప్పు కారం పసుపు అన్నీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇలా చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోకి టమోటాలు కూడా వేసుకుందామండి. టమోటాలు 3 చిన్న మీడియం సైజ్ టమోటాలు అండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం టమోటాలు చికెన్ మొత్తం ఉల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా అందులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం కలుపుకునేసి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిస్తే చికెన్లోంచి వాటర్ అయితే సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత చూసారు కదా, వాటర్ అనేది సపరేట్ అయింది. సో ఈ స్టేజ్లో కరివేపాకు అలాగే పుదీనా మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సో మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కరివేపాకు పుదీనా 2 వేసాను. ఇవి కూడా వేసి ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకా 5 నిమిషాల పాటు బాగా చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా ఉడకనివ్వాలండి చికెన్ని. చూసారు కదా చికెన్లో వాటర్ ఎంత వచ్చిందో. ఇలా ఒక 50% చికెన్లో వాటర్ బాగా ఇంకిపోయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అదే గసగసాలు, జీడిపప్పు, పుచ్చగింజలు ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా. సో ఆ పేస్ట్ను, మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడు ఇందుకు రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో కొంచెం కారం వేస్తున్నాము, చూసి వేసుకోండి కారము. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు కూడా ఫస్ట్లో వేస్తున్నాము కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు కారాలు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం చికెన్ మొత్తానికి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొనేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి చికెన్ని. ఇప్పుడు 5 నిమిషాలు అయితే చూద్దాము. చూసారు కదా, మసాలా అంతా బాగా వేగిపోయి బాగా చికెన్ కూడా బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది బాగా సపరేట్ అయింది కదా. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు, ఆ కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడే చికెన్ 90% వరకు కుక్ అయిపో ఉంటుంది. కొబ్బరి పాలు అయితే చాలా చిక్కగా ఉన్నాయండి, వాటర్ ఏమి వేయలేదనమాట. కొబ్బరి మిక్సీకి వేసినప్పుడు వేస్తాం కదా వాటర్, ఆ వాటర్తోనే చిక్కటి కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. పూరీకి కానీ చపాతీకి కానీ బెస్ట్ కాంబినేషన్, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, ఇలా కొబ్బరి పాలు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చూసారు కదా, చూడడానికి ఎమ్మీ ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఎక్కువ స్పైసీనెస్, ఎక్కువ కారం లేకుండా, ఎక్కువ తీపి అంటే కొబ్బరి వేసాం కదా అట్లా ఏమీ లేకుండా బ్యాలెన్స్గా చాలా బాగా కుదిరిందనమాట. ఇలా మొత్తం కలుపుకునేసి మూత పెట్టేసి ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బాగా వదిలేయాలండి చికెన్ని. బాగా మగ్గుతుందనమాట, బాగా ఉడుకుతుంది. 10 నిమిషాల తర్వాత చూస్తే మన టేస్టీ టేస్టీ కొబ్బరి పాలు పోసి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం కొత్తిమీర చల్లేసుకొని ఒక నిమిషం ఉడకనించి దింపేసుకోవడమే అండి. చూసారు కదా, పైన ఆయిల్ అనేది సపరేట్ అయ్యి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చేసుకోవడం కొంచెం కష్టము, ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు, ఏదైనా స్పెషల్ డే అప్పుడు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. అంతే అండి, ఇది చపాతీ, పూరి, వేడి వేడి రైస్ కానీ బెస్ట్ కాంబినేషను. చూసారు కదా, ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమేను.